ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
రాబోయే ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ విజయానికి విద్యార్థి విభాగం నాయకులు కృషి చేయాలని ఎమ్మెల్యే శివకుమార్ కోరారు. తెనాలి ఎన్జిఓ హోంలో నిర్వహించిన విద్యార్థి విభాగం ప్రమాణ స్వీకారోత్సవానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందు తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుండి ఎన్జిఓ హోం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు వినోద్ కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శివకుమార్ ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులను సన్మానించారు. సభలో ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ సీఎం జగన్కు విద్యార్థులందరూ కృతజ్ఞతలు తెలియజేయాల్సిన సమయం వచ్చిందన్నారు. పేద విద్యార్థులకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాఠశాలలను నాడు నేడు పథకం కిందకు తీర్చిదిద్దారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థి విభాగం నాయకులు పాల్గొన్నారు.
మన తెనాలి మండల మరియు పట్టణ విద్యార్థి విభాగానికి సంబంధించి కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి జిల్లా విద్యార్థి విభాగ అధ్యక్షుడు సోదరుడు వినోద్ నాయకత్వంలో, పట్టణ విద్యార్థి అధ్యక్షుడిగా సోదరుడు మదిరి రవితేజ, అలాగే మండల విద్యార్థి అధ్యక్షుడిగా సోదరుడు గుంటూరు గోపి నియామకించి వారితో పాటు వారి యొక్క కమిటీలో వివిధ హోదాల్లో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి మండలం అలాగే పట్టణంలో విద్యార్థులందరూ మీరు చేసిన మరి ఈరోజు ర్యాలీతో వాళ్ళని తీసుకొచ్చి ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న వైఎస్ఆర్ పార్టీ విద్యార్థి విభాగం విద్యార్థులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనందరం కలిసి ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా విద్యార్థి విభాగం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కృతజ్ఞతలు చెప్పాల్సిన సమయం. పర్టికులర్గా నేను విద్యార్థి విభాగం అని ఎందుకన్నానంటే, ఈ దేశంలో మొట్టమొదటిసారి స్కాలర్షిప్లు, ఫీజు రీఎంబర్స్మెంట్ ఈ సిస్టంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అందరూ బాగా చదువుకోవాలి, ఆ బాగా చదువుకోవాలి అంటే ఆ
ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.